ఎందుకు తమ్ముడు మళ్ళీ వస్తా అంటున్నావు? తిరువనంతపురంలో ఉన్నాను అక్కో. మార్నింగ్ 5కి ఫ్లైట్లో బెంగళూరు వెళ్తున్నాను అక్కో. తిరుగు తిరుగు తమ్ముడు, ఫుల్ ఎంజాయ్ చెయ్యి, తిరుగుతూనే ఉండు నువ్వు. మీ రావడం లేదు. వచ్చింది వచ్చింది, వాయిస్ వస్తలేదు, వచ్చింది ఇప్పుడు చూసారు చూడండి. ప్లీజ్ అండి, పక్కన సింబల్స్ ఉంటాయి, అవి నొక్కుతూ ఉండండి. అలా నొక్కడం వల్ల లైవ్ ఇంకా కొంతమందికి రీచ్ అవుతుందండి. 4 మెంబర్స్ అయితే లైవ్ చూస్తున్నారండి. హైలో ఉండకుండా మెసేజ్ చేయరా ప్లీజ్. సపోర్ట్ చేయండి, మెసేజ్ చేయండి. సపోర్ట్ మెసేజ్ అయితే అప్పుడప్పుడు ఇమేజెస్ పెడుతూ ఉండండి ప్లీజ్. డాన్సింగ్ తేజు పెడుతుంది చూడండి, అలా పెట్టండి ప్లీజ్ అప్పుడప్పుడు. వాయిస్ రాలేదు. వచ్చింది తమ్ముడు, వచ్చింది, ఇప్పుడు వచ్చింది. ఓకేనా? అలా పెడుతూ ఉండండి. Thank you so much అండి, అలా పెట్టండి. 3 మెంబర్స్ అయితే లైవ్ చూస్తున్నారండి. హైడ్లో ఉండకుండా మెసేజ్ చేయరా ప్లీజ్. మెసేజ్ అయితే వస్తలేవండి, మెసేజ్ చేయండి. ఉన్నారా అండి లైవ్లో? ఉంటే మెసేజ్ చేయండి. రండి రండి, లైవ్కి వచ్చి సపోర్ట్ చేయండి. 2 మెంబర్స్ అయితే లైవ్ చూస్తున్నారండి. హైడ్లో ఉండకుండా మెసేజ్ చేయండి. లైవ్కి అయితే ఎవరు వస్తలేరు. లైవ్కి వచ్చిన వాళ్ళు హైడ్లో ఉంటున్నారు, మెసేజ్ అయితే చేయట్లేరు. మెసేజ్ చేయండి, హైడ్లో ఎందుకు ఉంటారు కదా, మెసేజ్ చేయొచ్చు కదా.
ఉన్నారా అండి లైవ్లో? ఎవరైనా ఉంటే మెసేజ్ చేయండి ప్లీజ్. టూ మెంబర్స్ అయితే లైవ్ చూస్తున్నారండి. హైడ్లో ఉండకుండా మెసేజ్ చేయండి ప్లీజ్. చెయ్యరా ఫాస్ట్ ఫాస్ట్గా? జోకర్ హాయ్ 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 అక్కోయ్ అనుకుంటూ వచ్చేసాడు జోకర్ తమ్ముడు. హాయ్ తమ్ముడు, welcome to our live తమ్ముడు. ఎలా ఉన్నావు? బాగున్నావా? గుడ్ ఈవినింగ్ తమ్ముడు. లైక్ డన్ అక్కోయ్, fourth like, thank you so much తమ్ముడు. హాయ్ నవత అనుకుంటూ వినయ్ తమ్ముడు వచ్చేసాడు. Hi Vinay, welcome to our live. Good evening. Dinner అయిపోయిందా లేదా కామెంట్ చేయండి. Fifth like, thank you. Joker images support images అయితే పెడుతూ ఉంటాడు ఎప్పుడు. జోకర్ ఒక జోక్ చెయ్యవా? నరేష్ తమ్ముడు వచ్చేసాడు.